ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి నవంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఈ తేదీలలో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ముఖ్యంగా ఒక వ్యక్తి ద్వారా ఎటువంటి ఫలితాలు మీరు పొందబోతున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి యొక్క దృష్టి మీ జీవితంలో ఏ విధంగా మార్పులు తీసుకురాబోతుంది అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. కాబట్టి ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారండి, కానీ చాలా చోట్ల నుంచి స్వీకరించి అలా మరి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు అందించడం అనేది జరుగుతుంది. అలాగే మీ జీవితం ఈ నాలుగు రోజులు ఏం జరగబోతుంది అనేటువంటి ప్రతి విషయం గురించి ఇప్పుడు మరి తెలుసుకోబోతున్నారు. అలానే ముఖ్యంగా నాలుగు రోజులు మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేటువంటి ప్రధాన అంశం గురించి తెలుసుకుందాం. ఇక ఈ వీడియో అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవ్వడం అనేది జరుగుతుంది. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు చెప్పుకోవచ్చు. నవంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలో రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ నాలుగు రోజులు ఒక దైవ అనుగ్రహం వీరి పైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. అయితే మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ నాలుగు రోజుల్లో మీకు ఏం జరగబోతుంది మీకు గనక తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మేషరాశి వారికి ఏంటంటే ఒక అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. మేషరాశి వారిలో ఉండే మంచి గుణాలు అనేవి చాలా ఉంటాయండి. వీరికి ఎంతో కోపం ఉంటుందో అంతే ప్రేమ ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను తట్టుకున్నారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటారో అది సాధించి తీరతారు. ఎప్పుడు భవిష్యత్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద కుళ్ళు అస్సలు ఉండదండి. అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎవరికి మోసం చేయరు, ఎవరిని మోసం చేయని ఆలోచన వీరికి ఉండదు. జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు అనుభవించారు. ఎన్నో అవమానాలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ నాలుగు రోజులలో అదృష్టం మీకు వెతుక్కుంటూ వస్తుంది. ఏ పని చేసినా సరే మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేవి ఇక జరగవండి. ఈ నవంబర్ మాసం నుంచి మీకు అద్భుతంగా ఉండబోతుంది మీ భవిష్యత్తు. ఎందుకంటే మేషరాశి వారికి ఈ నాలుగు రోజులు ఒక దైవం తోడుగా ఉంటుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి.
ఎన్నో శుభవార్తలు వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితోనే చేస్తారు. అనుకున్నది సాధిస్తారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరికి ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. ఆ కోపం ఎక్కువసేపు ఉండదు, మళ్ళీ మంచిగా మారిపోతారు. వీరికి బయట ఎక్కువగా వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడుతూనే ఉంటారండి. మేషరాశికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, భరణి నక్షత్రం రెండు మూడు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందినవి. వీరికి కష్టానికి తగిన ఫలితం ఈ సమయంలో లభించబోతుంది. ఈ నాలుగు రోజులు అదృష్టం వీరికి అనుకూలంగా ఉంటుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలుసుబాటు ఉంటుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఎన్నో శుభవార్తలు కూడా వింటారండి ఈ సమయంలో. ఇక విద్యార్థులు అంటారా, విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు ఉండవండి. డబ్బు బాగా వస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా కూడా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులు మంచి భవిష్యత్తు ఉంటుంది. వారు పని వల్ల మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక మేషరాశి వారికి ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు హనుమంతుడు. ఈ నాలుగు రోజులు మీకు తోడుగా ఉంటాడు. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరిగి తీరుతాయి. మీరు చేసే ప్రతి పనిలో హనుమంతుడు తోడుగా ఉంటాడు. దానివల్ల మీకు ఎలాంటి నష్టాలు జరగవండి. మంచి లాభాలు వస్తాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. ఈ నాలుగు రోజులు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా అస్సలు భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఒక్కసారి హనుమంతుని తలుచుకోండి, అన్నీ పోతాయి. హనుమంతుడి యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఉన్న శని మొత్తం పోతుంది. ఈ శనివారం కానీ మంగళవారం కానీ హనుమాన్ గుడికి వెళ్ళి హనుమంతుల స్వామిని దర్శనం చేసుకోండి. హనుమంతుల వారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం. దానివల్ల హనుమంతుడు అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో సంపద పెరుగుతుంది. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మేషరాశి వ్యక్తులు వదులుకోకండి. మేషరాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుందండి.
ఎవరైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఎలాంటి ఆపద వచ్చినా సరే వాళ్ళకి వీరు తోడుగా ఉంటారండి. మేషరాశి వారికి దేవుడి మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి తగిలే కొన్ని ప్రమాదాలు దూరం అవుతాయి. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి మాత్రమే ఇష్టపడతారు. ఎలాంటి కష్టం బాధ వచ్చినా సరే ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉంటారు. మేషరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో కాలం కలుసుబాటు మీకు బాగా అనుకూలంగా ఉండదు. అదృష్టం వీరిని వరిస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు రాబోతున్నాయి. సంతానం కోసం ఎదురుచూసే వారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురుచూసే వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు తప్పకుండా విని తీరతారు. ఇక ఈ నాలుగు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే ఈ నాలుగు రోజులు డబ్బు ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకండి. దానివల్ల మీ అదృష్టం వారితో వెళ్ళిపోతుంది. వారి దరిద్రం మీకు పట్టుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ నాలుగు రోజులు మీరు మీ భాగస్వామితో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేమతో మాట్లాడండి. దానివల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ నాలుగు రోజులు బయట వారితో కొంచెం ఆచితూచి మాట్లాడండి. ముఖ్యంగా మేషరాశి వారికి ఆర్పి అనే అక్షరం పేరు ఉన్న వారితో చాలా ప్రమాదం ఉందండి. వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దండి. మీకు వచ్చే అదృష్టాలు రాకుండా పోతుంది. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలను కూడా వారితో షేర్ చేసుకోవద్దు. కాబట్టి ఈ ఇద్దరి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో కాకులకి అన్నం పెట్టండి. కాకి సాక్షాత్తు శని శనిదేవుడి యొక్క వాహనం. దానివల్ల శనిదేవుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు కూడా. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయండి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. మీరు కొత్త పనులు మొదలు పెట్టారు అనుకున్నారు అనుకోండి, సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు సమస్యలు అనేవి మీకు రాకుండా ఉంటాయి. ఇక రెండు రోజుల్లో ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ మీరు వేసుకోవాలంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల మీకు ఎటువంటి నష్టం అనేది లేదు, ఎటువంటి సమస్యలు కూడా రావు. అలాగే ఆకుపచ్చ ఈ రంగు మీకు బాగా కలుసుబాటు ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఎక్కడికైనా ఏదైనా పని మీదకి వెళ్ళే ముందు ఈ కలర్ రంగు వేసుకోండి. మీరు అనుకోవచ్చు నిజమా అని. ఒక్కసారి ఆ కలర్ దుస్తులు ధరించి మీరు ముఖ్యమైన పనికి వెళ్ళండి, మంచిగా కలిసి వస్తుందండి.
ముఖ్యంగా మేషరాశి వారికి రాబోయే నాలుగు రోజులైతే అద్భుతంగా ఉండబోతుంది. మీరు కల్లో కూడా ఊహించిన విధంగా మీ జీవితంలో కొన్ని మార్పులు, కొన్ని చేర్పులు జరగబోతున్నాయి. ఈ సమయంలో మీరు అనుకున్నవన్నీ కూడా జరిగి తీరతాయి. అనుకోని విధంగా డబ్బు మీ చేతికి అందుతుందండి. కానీ ఈ రెండు అక్షరాల గల వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారితో మీకు కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారు ముఖ్యంగా అటువంటి వ్యక్తులతో వారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి. వారికి వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వారి వల్ల మీకు కొన్ని అదృష్టాలు రాకుండా పోతుంది. వారి యొక్క కుళ్ళు వల్ల అవ్వచ్చు, నరదిష్టి కారణంగా కొన్ని ప్రతికూలతలు మీకు అనుకూలంగా ఉండకపోవడం వల్ల మీపై ఒక అంటే చెడు ప్రభావం వల్ల ఏదైనా సరే కలుసుబాటు అనేది రాకుండా చేస్తుందండి. కాబట్టి మేషరాశి వారు ఎప్పుడైనా సరే ఏదైనా పనికి వెళ్ళే ముందు ఎవరితో కూడా చెప్పకుండా మీరు అనుకున్నది సాధించిన తర్వాత నలుగురికి చెప్పుకోండి. అంతేగాని మేము ఇది చేస్తున్నాము, అక్కడికి వెళుతున్నాము అనేది మాత్రం నలుగురికి చెప్పకుండా ఉంటేనే మీరు ఉత్తమమైన ఫలితాలు పొందగలుగుతారని చెప్పుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే మేషరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.